హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇన్ని చీరలు ముందేసుకుని ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? లేదండి, ఈ చీరలన్నీ ఏమయ్యాయి అంటే ఎలక కొరికేసిందండి. నిజంగా చాలా బాధగా ఉంది. ఒక్కసారి మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఈ చీరలు ఎక్కడెక్కడ కొరికేసిందో చూద్దానండి. ఒకసారి నేను ఉదయాన్నే అలమరా తీసానండి. అలమరా తీసిన వెంటనే చూశారు కదా, కుప్పలా అలా పడిపోయి ఉంది. ఏంటా అని చూస్తే అన్ని చీరలు శుభ్రంగా ఎలక అనేది కొరికేసింది. మరి ఎలక ఎక్కడ వచ్చిందో ఎలా దూరిందో కూడా అర్థం కావట్లేదు. ఇప్పుడు మీతో నేను షేర్ చేసుకుందామని చెప్పేసి నేను చూపిస్తున్నాను. ఎందుకంటే అలమరాలు కూడా ఎలకలు అనేవి దూరిపోతున్నాయండి. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి అనిపించింది. ఎన్నో కాస్ట్లీ అయిన చీరలండి ఎలక అనేది కొరికేసింది. అందుకని చెప్పి చూసారా ఎంత పొట్టు పొట్టుగా అయిపోయిందంటే నిజంగా మంచి మంచి చీరలండి. యాక్చువల్గా మనం చీరలు అనేవి చాలా తక్కువగా కట్టుకుంటాం. అప్పుడప్పుడు అనేది చీరలు అనేది కట్టుకోవడం జరుగుతుంది. అటువంటి చీరలు మంచి కాస్ట్లీ అయిన పట్టు చీర కూడా కొరికేసిందండి. అదే చాలా బాధగా అనిపిస్తుంది. చూసారా ఎంత పొట్టు పొట్టులా చేసేసిందో ఈ ఎలక. మీకు ఎలా అనిపిస్తుందండి? మీ ఇంట్లో ఎప్పుడైనా ఇలా జరిగిందా? అసలు ఎలకలు పోవడానికి ఏం చేయాలో నాకు అస్సలు అర్థం కావటం లేదు. ఎందుకంటే నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కదా, ఏదో పెడితే తినేస్తుంది ఎలక చచ్చిపోతుందని అంటారు, మందులు అంటారు. ఎన్ని యూజ్ చేసినా ఏ ప్రయోజనము లేదండి. చూసారండి ఈ చీర అనేది ఏ విధంగా కొరికేసిందో. మంచి చీర అండి. అసలు నేను 1 or 2 times మాత్రమే దీనిని కట్టుకున్నాను. ఈ విధంగా కొరికేసింది చూసారా. ఎలకలు పోవడానికి ఏమైనా బెస్ట్ ఉపాయం ఏదన్నా ఉంటే ప్లీజ్ నా కామెంట్లో తెలియచేయండి. చూశారు కదా, ఈ విధంగా ఎంతో మందంగా ఉన్న చీర అండి, అయినా సరే శుభ్రంగా కొరికేసింది. ఇది ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఈ చీరలు అనేవి. ఎందుకంటే ఒక లాస్ట్లోనూ ఎక్కడైనా కొరికేస్తే పర్వాలేదు, సెంటర్ పాయింట్లో అనేది కొరికేయడం వల్ల దానిని ఏం చూడసారా పిప్పి పిప్పి అయిపోయాయి నా చీరలు. ఈ విధంగానే గుండా పిండి చేసేసిందండి. ప్రతి చీర ఇలాగే లోపలికి దూరిపోయింది. అలమరా లోపలికి, అసలు అలమరా లోపలికి ఎలా దూరిందో ఏంటో కూడా అర్థం కాలేదు. ఎప్పుడూ తలుపు వేసే ఉంటుంది, కానీ లోపలికి వెళ్ళి శుభ్రంగా ఎలక అనేది ఇన్ని చీరలని కొరికేసింది. ఆ ఎలక మీద అయితే నాకు చాలా చాలా కోపం చేస్తున్నది. చూడండి ఎలాగా కొరికి పడేసిందో. ఎలక కూడా లోపల ఉంది, అది కూడా నేను చూపిస్తానండి. ఒక్కొక్క చీర నేను బయటకు అనేది తీస్తున్నాను. ఈ బయటకు తీసి లోపలికి ఇన్ని చీరలు ఉండగా లోపలికి అసలు ఎలా దూరిందా అనేది నాకు అస్సలు అర్థం కాలేదు. ఈ విధంగా ఒక్కొక్క చీరని నేను తీసి చూపిస్తున్నాను. ఇన్ని చీరలు అనేవి కొరికేసిందని. అన్నీ పట్టు చీరలు చూసారా అండి, ఇది పట్టు చీర అండి, కంచి పట్టు చీర. కంచి పట్టు చీరను కూడా ఇలాగా అది కొరికేసి పిప్పు పిప్పు అనేది చేసి పడేసిందండి. చాలా కాస్ట్లీ చీర అండి అది కూడా. అది కూడా ప్యూర్ కంచిపట్టు చీర అండి అది అసలు.
దీనిని కూడా ఇలాగ ప్రతి సిల్క్ చీరలు, పట్టు చీరలు అన్ని చీరలు చూసారు. ఇదిగోటండి, ఈ చీరలన్నీ తీసిన తర్వాత లాస్ట్లో ఈ విధంగా ఎలక అనేది పడి ఉంది. పాపం చచ్చిపోయింది కూడానండి. కానీ అంత లోపలికి ఎలా వెళ్ళిందా అని కూడా అర్థం కాలేదు. అన్ని చీరల మధ్యలో నుంచి అసలు ఎలకలు పోవడానికి ఏమైనా ఉపాయం ఉంటే ప్లీజ్ నాకు కామెంట్ చేసి చెప్తారా? చూడండి, నేను ఒక్కొక్క చీర అనేది వేస్తున్నాను. ఇన్ని చీరలని ఎలక అనేది కొరికేసింది. ఒకసారి నేను తీసి కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదండి కంచిపట్టు చీర అండి. నిజంగా చాలా బాగుంటుంది. బ్లూ కలర్ బార్డర్ ఉండి ఈ విధంగా చూడండి, బార్డర్ ఉందా కంచిపట్టు చీరది. ఈ బార్డర్ దగ్గర ఎలక అనేది కొరికేసిందండి. చీర చూసారా, ఎంతో కాస్ట్లీ అయిన చీర అండి ఇది. ఈ విధంగా కొరికేస్తే దీనిని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ